మనం ఏదైతే ఇస్తామో తిరిగి దానిని పది రెట్లు చేసి మరి ఇస్తుంది ఈ ప్రకృతి మనకి. అది మంచైనా చెడైనా ఏదైనా సరే దాని తాలూకా ఫలితాన్ని తప్పకుండా మనమంతా కూడాను అనుభవించి తీరవలసిందే. ఇదే కర్మ సిద్ధాంతం. మన ఇష్ట ఇష్టాలతో అనుమతులతో అవసరం లేకుండానే ప్రకృతి దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఇక్కడ మనం చేయవలసింది ఒక్కటే, అదేమిటంటే ఏదైతే మన వద్దకు వస్తుందో దానిని మనసారా స్వీకరించడం మాత్రమే మనం చేయగలిగింది. అదేమిటి, బాధను కలిగించే పరిస్థితులను కూడా మనం ఎలా స్వీకరించాలి అనే ప్రశ్న మనందరికీ తలెత్తుతూ ఉంటుంది. కానీ తప్పదు. ఇవాల్టి మన ఈ పరిస్థితికి కారణం గతంలో మనం చేసుకున్న కర్మలు మాత్రమే. తెలిసి చేసినా తెలియక చేసిన కర్మనే తప్పకుండా ఎంతటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనం అనుభవించి తీరవలసిందే. సంతోషం కనుక మనం అందిస్తే దాని తాలూకా ఆనందం రెట్టింపై మన వద్దకు వస్తుంది. బాధ పెట్టాము కనుకే తిరిగి ఆ బాధను మించిన దుఃఖాన్ని అనుభవించే పరిస్థితి కలిగింది మనకు మన మనందరికీ కూడాను. ఒక్కోసారి మన ప్రమేయం లేకుండానే ఎవ్వరిని బాధకి గురి చేయకపోయినా కూడాను ఎదుటి వారి వలన మనం దుఃఖపడుతూ ఉంటాం. దానికి కారణం అధికమైన బంధ వ్యామోహం. అతిగా బంధాల పట్ల ఆశలు పెంచుకోవటం వలన ఏర్పడే సంక్షోభం అనేది మాటలకు అందనిది, మాటల ద్వారా వివరించలేనిది. కేవలం గత జన్మలో చేసుకున్న కర్మల్ని తీర్చుకోవటం కోసం మాత్రమే మనం ఈ జన్మ తీసుకున్నాం. కానీ కలిమాయలో మనమంతా చిక్కుకుపోయి అనుబంధాల బందీగా తయారైపోతున్నాం. జన్మ తీసుకోవటానికి కారణం మర్చి కొత్త జన్మల జాబితాను పెంచుకుంటూ నానా యాతనలకి గురి అవుతూ దుఃఖపడుతూ ఉన్నాం మనమంతా కూడాను. మరలా ఆ దుఃఖానికి కారణం భగవంతుడే అని ఆయననే తిరిగి నింద చేస్తూ ఉన్నాం. ఇదొక కర్మ. మళ్ళీ ఒక ఉదాహరణ ఏంటంటే, ఒక గురువు ఒక సమస్యని శిష్యునికిచ్చి దాన్ని పూరించమని ఆజ్ఞాపిస్తాడు. వివేకం కలిగిన శిష్యుడు దాన్ని పూరించగలుగుతాడు. ఆ సమస్య అర్థం చేసుకోలేని శిష్యుడు తిరిగి గురువునే అర్థిస్తాడు. గురువర్య, ఇది నాకు కొంచెం వివరించండి, నాకు అర్థం కాలేదు అని. అంతేకాని ఈ సమస్యను నాకెందుకు ఇచ్చావు అని విలపించడు, నింద చేయడు. మన జీవితాలు కూడా అంతే. మన జీవితాలన్నీ కూడా అర్థం కాని సమస్యల పుస్తకాలు. మనకు అర్థం కాని, మన వల్ల కాని, మనం మోయలేని సమస్యలు మనకు ఎదురైనప్పుడు మనకి ఉన్న ఏకైక మార్గం భగవంతుణ్ణి శరణు వేడటమే. సర్వకాల సర్వ అవస్థల్లోనూ మనల్ని అక్కున చేర్చుకుని ఓదార్చేవారు ఒకరు ఉన్నారు అంటే అది కేవలం ఒక్క భగవంతుడు మాత్రమే. బలహీనుణ్ణి బలవంతుడు కొట్టగలుగుతాడు, కానీ ఎంతటి బలవంతుడినైనా కూడా భగవంతుడు కొట్టగలుగుతాడు. బలహీనులము మనమైతే మన సమస్యలే బలవంతమైనవి. అంతటి బలవంతమైన బాధల్ని భగవంతుడు మాత్రమే తీర్చగలుగుతాడు. ఆయన మాత్రమే మన వ్యతల్ని తీర్చగలుగుతాడు. మానవ బంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అనే ఎరుకతోటి కనుక మనం వ్యవహరిస్తూ ఉన్నట్లయితే ఈ కర్మల తాలూకా బాధలు మనల్ని ఇబ్బంది పెట్టవు.
బాధ్యతతోనే మనిషి వ్యవహరించాలి. కానీ బాధ్యతల వలన బాధలు కలిగితే మనం చేయాల్సింది ఒక్కటే, అదేమంటే భగవత్ ప్రార్ధన. స్వస్తి.